गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
चतुराय गानप्राणाय गानान्तरात्मने गानोत्सुकाय गानमत्ताय गानोत्सुकमनसे गुरुपूजिताय गुरुदैवताय गुरुकुलस्थायिने गुरु।
రండి.
జై
వాసవాంబ జై కన్యకాంబ జై జై వాసవాంబ జై కన్యకాంబ జై జై వాసవాంబ జై కన్యకాంబ జై వాసవాంబ జై కన్యకాంబ జై వాసవాంబ జై కన్యకాంబ.
ఈరోజు జాతీయ దినోత్సవం, తెలుగు జాతీయ దినోత్సవం సందర్భంగా, తర్వాత నేషనల్ స్పోర్ట్స్ డే సందర్భంగా చిన్న కార్యక్రమం ఏర్పాటు చేశారు. వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. మన AVOPA సభ్యులే తక్కువగా ఉన్నారు.
వయసులో వాళ్ళు ఎనభై ఏళ్ళు దీంట్లో ఒక వెయ్యి సార్లు వాళ్ళు చంద్ర దర్శనం చేసుకునే గొప్ప అవకాశం దొరికింది. సో అంత అనుభవము వాళ్ళ ఏజ్ కారణంగా వాళ్ళ అనుభవం ఎంతో ఉంటుంది. సో అటువంటి ఏజ్ ఉన్న వాళ్ళు మనతో ఉన్నారు, మన ఇంట్లో ఉన్నారంటే అది మనకందరికీ గర్వకారణం. సాధారణంగా పెద్దవాళ్ళు ఉన్నారంటే ఇబ్బంది అనుకున్న పరిస్థితుల్లో ఈ రోజుల్లో సో అటువంటి గొప్పవాళ్ళు ఏజ్ ఉన్నవాళ్ళు మన ఇళ్లలో ఉన్నారంటే అది మనం ఎప్పుడో చేసుకున్న అదృష్టం అని అనుకోవాలి. సో ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ ఆ అవకాశము దొరకదు. సో వాళ్ళ అనుభవాన్ని కానీ, వాళ్ళ మంచితనాన్ని కానీ, వాళ్ళ ప్రేమను కానీ మన కుటుంబానికి అందరికీ వాళ్ళు పంచుతూ ఉంటారు. ఈ సందర్భంగా ఈ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో సాధారణంగా వీలుంటే ఏదైనా ఒక గుడికి వెళ్ళి మీ ఫ్యామిలీ అందరూ కూడా దైవ దర్శనం చేసుకొని, వీలుంటే ఆ రోజు ఒక గెట్ టుగెదర్ అనేది ఆ విధంగా చేసుకొని మీ కుటుంబ సభ్యులందరూ కలిసి సంతోషంగా ఉండడానికి భగవంతుడు కల్పించిన ఒక మంచి అవకాశంగా గుర్తుపెట్టుకోండి. తప్పకుండా సెలబ్రేట్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఏమంటే మనం చిన్న వయసుకే ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక ఆరోగ్య కారణాలతో ఇబ్బంది పడుతున్నాం. అటువంటిది వాళ్ళు ఎనభై ఏళ్ళ పైబడి ఇప్పటికి కూడా హాయిగా నడవగలుగుతున్నారు, మాట్లాడగలుగుతున్నారు, ఉండగలుగుతున్నారు అంటే చాలా చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా ఇప్పుడు తెలుగు భాషా దినోత్సవం గురించి కూడా, సో వేరే లాంగ్వేజ్ అంటే ఇంగ్లీష్ అనేది మనకి మోస్ట్ ఇంపార్టెంట్, బట్ మన మాతృభాష అనేది చాలా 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 ముఖ్యమైనది. సో ఇంట్లో మన పిల్లలతో కావచ్చు, లేదంటే మనం ఎవరైనా ఇండివిజువల్గా మాట్లాడుకుంటున్నప్పుడు వీలున్నంతలో మనం తెలుగులో మాట్లాడే ప్రయత్నం చేయాలా, పిల్లలకు కూడా నేర్పించే ప్రయత్నం చేయాలా. తెలుగులో ఎన్నో మంచి పద్యాలు కావచ్చు, కావ్యాలు కావచ్చు, సినిమాలు కావచ్చు, ఎన్నో ఉన్నాయి. అవన్నీ పిల్లలకు చూపించి దాని గొప్పతనాన్ని మనము తెలియజేసే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా జాతీయ క్రీడా దినోత్సవంగా జ్ఞానచంద్ గారు అతి ముఖ్యమైనటువంటి హాకీ క్రీడాకారుడు. ఒకప్పుడు భారతదేశంలో చాలా చాలా ప్రాముఖ్యత పొందింది హాకీ అనేది. సో దాంట్లో మన వాళ్ళు చెప్పినట్టుగా ఎన్నో పతకాలు మన దేశానికి సాధించారు.
దాన్ని ప్రత్యేకంగా ఎందుకు అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో పిల్లలందరూ ఆటలు అనేటివి మర్చిపోయారు. మన చిన్నతనాన్ని మనం గుర్తు చేసుకుంటే ఏ రోడ్లో ప్లేస్ దొరికినా, ఏ ప్లేస్లో ఇసుక దొరికినా మనం అందరూ హాయిగా ఆడుకునేవాళ్ళం. ఇప్పుడు ఆ పరిస్థితి వెళ్ళిపోయి పిల్లలు ఎంతసేపు కంప్యూటర్స్ కావచ్చు, ల్యాప్టాప్స్ కావచ్చు, లేదంటే మొబైల్స్కి అలవాటైపోయారు.
తర్వాత సహస్ర చంద్ర దర్శనం ఒకరికి, అంటే ఈరోజు నలుగురికి మాలపాటి రవిని మన ఆర్యవైశ్య సభ మెంబర్కి సన్మానం చేయడమైనది. ఇట్లా ప్రతి నెల రెండవ ఆదివారం నూట నలభై మందికి మేము వృద్ధాప్య పెన్షన్ ఇస్తున్నాము. ఆ సందర్భంగా ఆకలైనటువంటి వృద్ధులకు మన ఈ అవోపాలో అల్పాహారం కూడా వాళ్ళకి అరేంజ్ చేసి పెడుతున్నాము. అందరు కూడా సంతోషంగా స్వీకరిస్తున్నారు. మా ఆహ్వానాన్ని మన్నించి ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి AVOPA సభ్యులకు
సన్మానం చేస్తున్నాము అంటే సహస్ర చంద్ర దర్శనం ఇట్లాంటి ప్రొద్దుటూరులో ఫస్ట్ స్టార్ట్ అయిందండి. అప్పుడు సంవత్సరానికి వసూలు చేసేటోళ్ళు అనమాట. నేను సెకండ్ టైం ప్రెసిడెంట్ అయినాక సంవత్సరం ముందు కూడా వెళ్తే ఆల్మోస్ట్ ఎనభై అయిపోతారు, మళ్ళీ సంవత్సరం బతకాలని చాలా కష్టమని ప్రతి ఇప్పుడు తెలిసిందనుకో ప్రతి నెల రెండు ఆదివారము ఓల్డ్ ఏజ్ పెన్షన్ ఇస్తామన్నమాట.
ప్రతి నెల రెండవ ఆదివారం
అప్పుడు టిఫిన్లు ఉంటాయి, సన్మానం చేస్తున్నాము. ఆ కార్యక్రమం ఉపేంద్ర చెప్పినాను, ఆచరిస్తున్నాను, చాలా సంతోషం.
సెకండ్ సండేనే కాదు సార్, ఏ రోజు ఏ కార్యక్రమాలు జరుగుతాయో తెలిసేటప్పటికి ఆ రోజు చేసేస్తారు. దానికోసం ఏమి ఎదురు చూడటం
సహస్ర చంద్ర దర్శనం
ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ మళ్ళా రెండు రెండు కూడా అవసరం లేదన్నమాట.
లేదు.
వాళ్ళు కూడా సంతోషపడతారు.
ఇప్పుడే చేస్తే నెక్స్ట్ ఏ ప్రోగ్రామ్ తీసుకుని చేసేస్తారు.
ఈ కార్యక్రమాలన్నీ దారు దాతల వల్లే వచ్చిందనమాట. ఇంత బిల్డింగు దేశంలో, తెలంగాణలో, ఆంధ్రాలో కూడా ఇంత బిల్డింగ్ అవపం లేదు. వెయ్యి మంది పైగా సభ్యులు ఉన్నారు.
పదమూడు వందలు పదమూడు వందలు
పదమూడు వందలు పది అవపాలు కాల్సినా పదమూడు వందల మంది లేరు. పది అవపాలు మెంబర్లు చూసినా పదమూడు వందల యాభై డెబ్బై ఎనభై ఉంటారు అదనమాట. రెండు కార్యక్రమాలు. ఓల్డ్ ఏజ్ పెన్షన్ ఒకటి ఉంది, బీదోళ్లకు ప్రతి నెల మూడు వందల రూపాయలు ఇస్తాము. మళ్ళా స్కాలర్షిప్ ఇస్తామన్నమాట. ఇంటర్మీడియట్, డిగ్రీ, ఇంజనీర్ వాళ్ళకి ఇస్తాము. మళ్ళీ ఆపన్నాసమని ఒకటి పెట్టాము. అది ఎవరన్నా బీదోళ్ళు చనిపోతే వాళ్ళ దహన సంస్కారాలకు ఇస్తామన్నమాట. నేను ఎవరన్నా బీదోళ్ళు ఉంటే కాశీకి రానుపోను ఛార్జీలు కూడా ఇస్తాను వాళ్ళకు. అక్కడ పోయి వాళ్ళ కార్యక్రమాలు చేసి అట్లా కూడా నా పర్సనల్గా ఇస్తుంటాను.
చేయదు.
సార్.
తీసాను
నువ్వురా?
వచ్చిందా సార్ లోపల?
సార్, పెట్టబ్బా.
బాగా.
ఇక్కడ కూడా శుభకార్యాలు కూడా జరుగుతుంటాయన్నమాట. అంతా కలిపి కూడా రెండు వేల ఐదు వందలు.
హలో, అందరికీ నమస్కారం అండి. ఈరోజు కామిశెట్టి లక్ష్మమ్మ గారికి సహస్ర సంద సంతోషంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆమె గారికి ఎనభై తొమ్మిది పైబడిన తర్వాత ఈ విధంగా చేయడం చాలా సంతోషకరం. ఆమెకు నా ఐదు మంది కూతురు, కొడుకు. పెద్ద కూతురు వచ్చేసి మా పెద్ద కూతురు వచ్చేసి సుమ సుమతి గారు, వాళ్ళ అల్లుడు వచ్చేసి బల్లారు ప్రసాద్ గారు బయటికి రండి కొద్దిగా. రెండో కూతురు వచ్చేసి గాయత్రి గారు.
చెయ్యొద్దు చెయ్యొద్దు.
ఏ రెండో కూతురు వచ్చేసి గాయత్రి గారు, తర్వాత మూడో కూతురు వచ్చేసి సుభాషిణి గారు, నాలుగో కూతురు వచ్చేసి వాణయ్య గారు, ఐదో కూతురు వచ్చేసి కరుణా గారు, ఈమె వచ్చేసి కోడలు. తర్వాత వాళ్ళ అబ్బాయి వచ్చేసి కామిశెట్టి కృష్ణప్రసాద్ గారు, ఇంకొచ్చేసి వాళ్ళ అల్లుడు గారు రమేష్ గారు, గత వాళ్ళ మనవరాలు అనమాట స్నేహ గారు. ఈమెకు అందరికి కూతుర్లకు కొడుకు కొడుకులకు పెళ్లి మ్యారేజ్ అయిన తర్వాత అయ్యా భర్త గారి పేరు కామిశెట్టి సుబ్బరాజ గారు. ఆయన వచ్చేసి బిఎండబ్ల్యూ అంటే హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేసేవారు అనమాట అతను. అది విషయము. డాక్టర్ గారు చేశారన్నమాట. మా పెద్దమ్మ, నాకు వచ్చేసి మా పెద్దమ్మ అవుతుంది, మా అమ్మ అక్కగారు అనమాట. అయితే ఈ వయసులో కూడా ఈ షుగరు బీపీ అంటే ఆ కాలం మనుషులకు బాగా యాక్టివ్గా ఉన్నారన్నమాట. అది అది ఏమైనా వాళ్ళ వాళ్ళ కొడుకు కానీ వాళ్ళ అల్లుడు కానీ కూతురు కానీ మాట్లాడుతూ కోరుతున్నాను. ఇక్కడ తర్వాత ఆమె ఇద్దరు టీచర్లు ఉన్నారు ఇక్కడ. ఇద్దరు టీచర్లు ముందుకు వచ్చి టీచర్లుగా మాట్లాడుతున్నాము.
టీచర్లు బాగా మాట్లాడతారు.
తర్వాత ఈ దాదాపు పన్నెండు మంది పదమూడు మంది మనవరాలు ఉన్నారు. వాళ్ళల్లో తొమ్మిది మంది తర్వాత ఎంప్లాయీస్ ఉన్నారన్నమాట, అంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఉన్నారన్నమాట. ఆమెకు గొప్పతనం అది. వాళ్ళ చిన్న కూతురు కరుణాకర్ వచ్చి ముందుకు వచ్చి మాట్లాడితే కోరుతున్నాము.
మా మా నాన్నగారు చిన్నప్పుడే చనిపోయారు. మాకు నాకు పది సంవత్సరాల వయసులోనే ఆయన చనిపోయినాడు. అప్పటి నుంచి మా అమ్మ మమ్మల్ని అందరినీ బాగా పెంచింది. తండ్రి లేడనే లోటు లేకుండా చూసుకుంది మమ్మల్ని. పిల్లలందరినీ చాలా బాగా.
మా పెద్దనాన్నగారు దాదాపు అంటే మా అక్క పదమూడు ఉన్నప్పుడే చనిపోయారు అనమాట, హెల్త్ డిపార్ట్మెంట్ పనిచేసి. ఆ తర్వాత ఐదు మంది ఆరు మంది పిల్లల్ని చాలా కష్టపడి పెంచింది అనమాట. అది పద్ధతిగా కష్టపడి పెంచింది అనమాట. అది అంటే కొడుకు తొమ్మిదో నెల ఉండగానే అంటే అంటే ఆ కొడుకు ఉండగానే చనిపోయాడు ఆయన భర్త గారు అనమాట. అది విషయము. కానీ అప్పటి నుంచి పిల్లల్ని బాగా జాగ్రత్తగా పెంచి, ఆ కాలంలో అంటే ఇప్పుడంటే మనకంటే చాలా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, తర్వాత ఖర్చులు కానీ ఉండేది. కానీ ఆ కాలంలో చాలా ఇబ్బందికర పరిస్థితి ఉండేది. మీకు కూడా పెద్ద పెద్దలకు అందరికీ తెలుసు పూర్వకాలం ఎట్లుండేది, ఫార్టీ ఇయర్స్ కిందట ఎంత బతికేవాళ్ళు, తర్వాత ఆ రోజు ఈ రోజు ఎలా ఉండేది అర్థమైంది కాబట్టి మీకు అర్థమవుతుంది. కానీ ఆ కాలంలో కూడా ఆరు మంది పిల్లల్ని ఆమె సాగదీసిందంటే చాలా గొప్ప విషయము. అది
మెడికల్ డిపార్ట్మెంట్ మెడికల్ డిపార్ట్మెంట్ వస్తుంది, మాట్లాడమ్మా. ఆన్ చేసి మాట్లాడు.
సభకు విచ్చేసిన అందరికీ నమస్కారము. నేను నాలుగో అమ్మాయిని. నాకు నాలుగేళ్ల వయసున్నప్పుడు మా నాన్నగారు చనిపోయారు. మా అదృష్టం ఏమంటే మేనమామ గారు, అవ్వ, తాత, పెద్దమ్మ, పెద్దనాన్న అందరూ మమ్మల్ని చేరదీశారు. అందరు అండదండలతో మా అమ్మ మమ్మల్ని పెద్దల్ని చేసి పెళ్ళిళ్ళు చేసింది. కాకుమాని కృష్ణమూర్తి మా పెద్దనాన్న, అంటే మా పెద్దమ్మ పద్మావతమ్మ గారు, వారందరూ చేరదీయడంతో మా అమ్మ మమ్మల్ని కష్టపడి పై వాళ్ళ దయా వాళ్ళ అందరి అండదండలతో మా పెళ్ళిళ్ళు అన్నీ చేసింది. మా అమ్మకి ఎలాంటి సుఖము లేదు. ఆమెకి ఎంతో కష్టపడి మా కోసమే బతికింది ఆమె.
బాగా తిరుగుతూ అనింది, బాగా తిరుగుతూ అనింది. ఈ మధ్య కొంచెం కింద పడి ఆమెకి సరిగా నడచలేకుండా ఉంది, లేకపోతే బాగా తిరుగుతుంది ఆమె. ఆమెకి ఏంటంటే పెన్షన్ కూడా వస్తుంది ఆమెకి. మా నాన్న విఎల్డబ్ల్యూ కాబట్టి పెన్షన్ కూడా వస్తుంది. చాలా కష్టపడింది మా అమ్మ మా కోసం, చాలా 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 కష్టపడిందండి అసలు.
కామిశెట్టి రామనరసింహ గారు అష్టైశ్వర్యాలతో ఆరోగ్యాలతో వందేళ్ళు కలకాలం బతకాలని మేమందరము ఇష్టపూర్వకంగా దేవుడిని ప్రార్థిస్తున్నాము. ఆ కన్యకా పరమేశ్వర వారిని ప్రార్థిస్తున్నాము. చాలా సంతోషం.
టీచర్ గారిని, మా భర్త టీచరే.
మనవాళ్ళు మనవాళ్ళు అందరితో హ్యాపీగా ఉంది మా పెద్దమ్మ గారు. అదే సంతోష సంతోష బలం అంటారు పెద్దలు. అలా సంతోషంగా ఉండాలని ఆలోచన కోరుకుంటున్నామండి. సంతోషం.
మా పిల్లల పెళ్ళిళ్ళు కూడా
వాళ్ళ కొడుకు మాట్లాడతారా?
సభకు నమస్కారం అని చెప్పి.
అందరికీ నమస్కారము.
మీరు మీరు సన్మానం చేసినారు సంతోషము. మా కొడుకు మా కొడుకు కూడా మమ్మల్ని బాగా చూసుకుంటున్నాడు, చేస్తున్నాడు. నేను చాలా బాధపడ్డానయ్యా. ఏమంటే అన్నారు మన కృష్ణయ్య మా బావ అమ్మ నాకు ఈ సన్మానం చేసిన చాలా సంతోషం అయిపోయింది.
ఈ కాలంలో పెద్దవాళ్ళని చూసుకోవాలంటే పిల్లలకు చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉందన్నమాట. కానీ ఈ కాలం కూడా మా అన్నయ్య కా- బాబు గారికి అంటే కృష్ణప్రసాద్ గారు వాళ్ళ అమ్మ చాలా ఆనందంగా ఆరోగ్యంగా చూసినందుకు మా అన్న కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఆ గుణము ఈ కాలంలో పిల్లలకు చాలా మందికి లేదు, కానీ ఉన్నందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. ఎందుకంటే మా పెద్దమ్మ కూడా అది ఒక వరం అనుకోవాలన్నమాట. కానీ ఈ కాలం పిల్లలు చూసుకోవట్లేదు. నేను యూత్ కూడా నేను ఇచ్చే మెసేజ్ అంటే తల్లిదండ్రులు భారం కాకుండా బాధ్యతగా బాధ్యతని మెలగాలని నా కోరిక, నేను ఆశిస్తున్నాను. అది సంతోషం.
చేసుకొని అవోపాలో AVOPA తరఫున సన్మానం చేసుకుంటున్న కామశెట్టి రామలక్ష్మ గారికి పాద నమస్కారాలు చేసుకుంటూ, ఆమె ఐదు మంది కుమార్తెలను ఒక కుమారుణ్ణి బాగా పోషించి అందరికి కూడా నాకు తెలిసినంత వరకు ఆమెకు వచ్చినటువంటి అల్లుళ్ళు కూడా మంచి సాంప్రదాయం కలిగినటువంటి వాళ్ళు, తర్వాత స్థితిమంతులు. మీ అల్లుళ్ళలో ఒక అల్లుడు వచ్చేసి లెక్కలోని మా అత్త కుమారుడే. ఆమె ఆమె మాట్లాడుతుందనుకుంటే ఆమె మాట్లాడడం టీచర్ గారు మాట్లాడవచ్చు, మీరు మాట్లాడండి చివరిలో మీ అమ్మని గురించి అంత కష్టపడింది, మీ అమ్మని గురించి కొద్దిగైనా చెప్తే ఆమె సంతోషపడుతుంది. యాభై సంవత్సరాలు ఇప్పుడు ఇన్ని సంవత్సరాలైనా కూతుళ్ళు అందరి ముందు ఆమె చంద్ర సహస్ర చంద్ర దర్శనం చేసుకుంటూ చాలా సంతోషంగా హ్యాపీగా ఉంది. అమ్మవారికి ఆ అమ్మవారు ఆయురారోగ్యాలు ప్రసాదించి వంద సంవత్సరాలు పూర్తి చేసుకోవాలని మేము AVOPA తరఫున మేము కోరుకుంటున్నాము. మీరు మేము పిలిచిన వెంటనే వచ్చి మా ఆహ్వానాన్ని మన్నించి మా సన్మానం స్వీకరించినందుకు మీకు నమస్కారములు. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను.
సభకు నమస్కారం. మా అమ్మ చిన్నప్పటి నుంచి మమ్మల్ని చాలా కష్టపడే చదివించింది. ఈరోజు నేను ఈ స్థితిలో ఉన్నానంటే, టీచర్ అయ్యి ఈ స్థితిలో ఉన్నా అంటే మా అమ్మ కష్టమే. ఈరోజు మా పిల్లలు కూడా ఐదు మందికి డెలివరీస్ అంట, సీమంతాలంట, ప్రతి విషయంలో కూడా ఆమె చాలా కష్టపడింది. ఒక్కటే కదా మా తమ్ముడు అయితే ఈరోజు ఆమె హ్యాపీగా ఉంది. ఎందుకంటే మా తమ్ముడు ఆమెను బాగా చూసుకుంటున్నాడు, ఆమెకు ఎలాంటి దిగులు లేదు. వచ్చిన అల్లుళ్ళు కూడా అందరు మంచి వాళ్ళే, ఎవ్వరు కూడా ఆమెను ఇబ్బంది పెట్టిన వాళ్ళు లేరు.
నా తమ్ముడు వాళ్ళ వీళ్ళంతా బాగా చూసుకుంటున్నారు కాబట్టి మాకు ఆమె గురించి దిగులు లేదు. అందరు బాగా చూసుకుంటారు వీళ్ళు. ఆమెకు ఆమె చాలా సీరియస్ పరిస్థితిలో ఉన్నప్పుడు ఆమెను స్నానానికి తీసుకుపోవడం కానీ ఇలాంటివి కూడా వాళ్ళు విసుక్కోలేదు. ఆమె విషయంలో విసుక్కోకుండా చాలా బాగా చూసుకున్నారు వాళ్ళు. అందుకే ఆమె గురించి మాకు అంత దిగులు లేదు. ఆమె కష్టపడినందుకు ఇప్పుడు వాళ్ళు బాగా చూసుకుంటున్నారు.
ఒక విషయం మనవి, నేను మా అన్నగారి గురించి చెప్పాను కానీ మా వదిన గురించి చెప్పలేదు. కానీ అన్న అంటే అంటే కొడుకు అనమాట. కొడుకు బాధ్యత ఉంటుంది, ప్రేమ ఉంటుంది. కానీ వచ్చే కోడలు కూడా ఈ కాలంలో బాధ్యతగా నా తల్లి అనుకొని సేవ చేసింది మా వదినకు కూడా నమస్కారాలు. సంతోషం వదిన, మీలాగే అందరూ మిమ్మల్ని ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నా. అందరూ కూడా ఆమెను ఆదర్శంగా తీసుకొని అత్త అంటే బరువు కాదు, తల్లి అనే భావంతో మెలగాలని కోరుకుంటానండి.
ఇప్పుడు మన ప్రొద్దుటూరు AVOPA వారు మా కమిటీ వచ్చిన తర్వాత కూడా మేము చాలా కార్యక్రమాలు.